న్యూస్ కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. మోదీ ప్రసంగాలపై పిటిషన్ను తోసిపుచ్చిన ఢిల్లీ హైకోర్టు. ఓటు హక్కు వినియోగించుకున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఓటు హక్కును పౌరులంతా తప్పక వినియోగించుకోవాలి, భట్టి విక్రమార్క. ఓటు మన హక్కు మాత్రమే కాదు, బాధ్యత కూడా, వెంకయ్యనాయుడు. లోక్సభ ఎన్నికల్లో మతపరమైన విభజన ప్రసంగాలు చేయడం ద్వారా ఎన్నికల ప్రవర్తనా నియమావళి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉల్లంఘించారని, ఆయనపై చర్యలకు ఎన్నికల కమిషన్ ఆదేశించాలని కోరుతూ దాఖలైన పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు సోమవారం నాడు తోసిపుచ్చింది. పిటిషన్లో ఎలాంటి మెరిట్ లేదని, విచారణకు అర్హమైంది కాదని జస్టిస్ సచిన్ దత్తా తీర్పునిచ్చారు. పులివెందులలో బాకరాంపురంలో ఓటు హక్కు వినియోగించుకున్నారు సీఎం వైఎస్ జగన్. ఐదేళ్లుగా ప్రభుత్వం చేసిన మంచిని మీరంతా చూశారు, మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసే ప్రభుత్వాన్ని ఎన్నుకోండి అంటూ పిలుపునిచ్చారు.
That you have benefited from this governance, then vote for that government, governance which would lead to a brighter future.
ప్రజాస్వామ్యంలో ఓటు అత్యంత పవిత్రమైందని తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. మంచి నాయకులను ఎన్నుకొని ఓటు విలువకు సార్థకత చేకూర్చాలని ఆయన పిలుపునిచ్చారు. ఖమ్మం జిల్లా మధిరలోని సుందరయ్యనగర్లో పోలింగ్ బూత్లో ఆయన కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు.
యుతంగా మనకు నచ్చిన ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకోవటానికి భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కుని స్పష్టంగా వినియోగించుకోవాల్సిందిగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఓటు అనేది చాలా విలువైనది. దేశ సంపద, వనరులు దోపిడీ గురి కాకుండా ప్రజలకే చెందేటట్టు, దేశానికి ఉండేటట్టు మనకు కావాల్సిన ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవటానికి భారత రాజ్యాంగం కల్పించినటువంటి అద్భుతమైనటువంటి అవకాశం. ఈ అవకాశాన్ని కోల్పోతే మన సంపదని, మన ప్రజాస్వామ్యాన్ని, మనకున్నటువంటి దేశం యొక్క పునాదులు కూడా మనం కోల్పోయే ప్రమాదం ఉంది. అందుకోసమే ప్రతి పౌరుడు కూడా తన ఓటు హక్కును వినియోగించుకొని ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని, భారత రాజ్యాంగాన్ని, మన ఆస్తుల్ని, మన
మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. జూబ్లీహిల్స్లోని ఓబుల్రెడ్డి స్కూల్లో సతీ సమేతంగా వచ్చిన ఆయన ఓటు వేశారు. ఓటు మన హక్కు మాత్రమే కాదు, బాధ్యత అని కూడా చెప్పారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు.
I was president of the party across.
So duty, that's good. My house is nearby. ప్రజాస్వామ్యం అంటే ప్రజల భాగస్వామ్యం.
Down, down, down.
ప్రభుత్వంలో, చట్టసభల్లో ప్రజల భాగస్వామ్యం ఎలా వస్తుంది? ప్రజలు ఓటు హక్కును ఉపయోగించుకున్నప్పుడు. ఓటు కేవలం మన రైటే కాదు, అంటే హక్కే కాదు, ఓటు మన బాధ్యత కూడా. అందువల్ల ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటింగ్లో పాల్గొవాలి. తద్వారా ప్రజాస్వామ్యం మరింత పటిష్టపరుస్తుంది. ప్రజాభిప్రాయం ఆ ఎన్నికల్లో ప్రస్ఫుటంగా మనకు కనబడుతుంది. అందువలన మనం నచ్చిన వారిని, మెచ్చిన వారిని, మంచి వారిని చూసుకొని చట్టసభల్లో గౌరవంగా వ్యవహరించేవాళ్ళు, ప్రభుత్వంలో నీతివంతంగా ఉండేవాళ్ళు, అన్యాయాలను అక్రమాలను పారదోలేవాళ్ళు, అలాంటి వాళ్ళ
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం తిమ్మంపేటలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు ఖమ్మం పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోదరావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ బూర్గంపహాడ్ మండలంలోని పోలింగ్ కేంద్రాలను పరిశీలించడం జరిగింది. నాగినేనిప్రోలు రెడ్డిపాలెంలో విలేకరులతో మాట్లాడుతూ ఎస్పీ రోహిత్ రాజ్ జిల్లాలో ప్రశాంతంగా పోలింగ్ నడుస్తుందని, అలాగే బూర్గంపహాడ్ మండలంలో కూడా ప్రశాంతంగా ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన అన్నారు.
ఫోర్సెస్ను డిప్లాయ్ చేయడం జరిగింది. గ్రే హౌండ్స్, స్పెషల్ పార్టీస్, అదేవిధంగా కేంద్ర బలగాలను కూడా మోహరించడం జరిగింది. సో ఇప్పటివరకు కూడా మనకు ఎక్కడ కూడా ఎటువంటి సంఘటనలు జరగలేదు. అదేవిధంగా మనకు జిల్లాలో నాలుగింటి వరకు పోలింగ్ ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. అదేవిధంగా లాస్ట్ ఫోర్ ఓ క్లాక్ వరకు కూడా ఎటువంటి ఇన్సిడెంట్స్ రాకుండా free and four free and fair, అదేవిధంగా పీస్ఫుల్ ఎలక్షన్స్ కండక్ట్ చేశారు. Thank you.
Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం పట్టణంలో పోలింగ్ కేంద్రాలను సందర్శించారు మహబూబాబాద్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి బలరాం నాయక్.
రాత్రి నువ్వు పెట్టి సార్ దగ్గరే ఉన్నా నువ్వు పెట్టినప్పుడు. సార్కి చూపి సార్కి చదివి వినిపించు. హనీఫ్ భాయ్ ఉన్నాడు కదా.
రండమ్మా.
సింగిల్ చేయాలా మేడం? ఇటు చూడండి. ఓకే.
Bhadradri Kothagudem జిల్లా చర్ల మండలం ప్రభుత్వ జూనియర్ కాలేజ్ పోలింగ్ బందోబస్తును పర్యవేక్షిస్తున్నారు Bhadrachalam A S P Shri Paritosh Pankaj I P S. C P I M P Selvarajan మృతి బాధాకరం. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. సిపిఐ జాతీయ కౌన్సిలింగ్ సభ్యులు తమిళనాడు ఎంపీ సెల్వరాజన్ ఈ రోజు ఉదయం గుండెపోటుతో మరణించారు. వారి మృతికి సిపిఐ తెలంగాణ రాష్ట్ర సమితి పక్షాన రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ప్రగాఢ సంతాపాన్ని కుటుంబ సభ్యులకు సానుభూతిని తెలిపారు.
Selvarajan is a very known communist leader and valiant leader, a fighter in Tamil Nadu. He served as M P for four times. Fifth term also he contested and likely to win the seat. So result has to come. Under these circumstances, losing Selvarajan is a great loss to the Tamil Nadu government, Tamil Nadu people, Tamil Nadu Communist Party rank and file, as well as entire Communist Party uh, rank and file of the country. I hope this onslaught will be survived by the
Bhadradri Kothagudem జిల్లా మావోయిస్టు ప్రభావిత ప్రాంతంలోని పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ సరళిని పరిశీలించారు Bhadrachalam A S P Paritosh Pankaj I P S. Bhadrachalam sub డివిజన్లోని చెర్ల మరియు దుమ్ముగూడెం మండలాల్లో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న పోలింగ్ కేంద్రాలను భద్రాచలం ఏఎస్పీ పరితోష్ పంకజ్ను ఐపీఎస్ సందర్శించారు. ఎప్పటికప్పుడు అక్కడ భద్రతా ఏర్పాట్లను పరిశీలిస్తూ పోలింగ్ సరళిని గురించి అధికారులను అడిగి తెలుసుకోవడం జరిగింది. చెర్లలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల, చెర్ల మండలం దోసిలపల్లి పోలింగ్ల బూత్ల వద్ద బందోబస్తును పరిశీలించారు. తెనాలిలో సంచలన ఘటన చోటు చేసుకుంది. ఓటు వేయడానికి వచ్చిన అభ్యర్థి అన్నాబత్తుని శివకుమార్ ఓటర్ని కొట్టిన ఎమ్మెల్యే, తిరిగి ఎమ్మెల్యేను కొట్టిన ఓటర్ క్యూ లైన్లో ఓటేసే విషయంలో ఈ ఘటన చోటు చేసుకోగా ఘటనను సీరియస్గా తీసుకున్నారు ఎన్నికల సంఘం. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉండవల్లిలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రానికి సతీమణి భువనేశ్వరితో కలిసి చేరుకొని ఓటు వేశారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్, ఆయన సతీమణి బ్రాహ్మణి అదే పోలింగ్ కేంద్రంలో తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ప్రజలంతా ఓటు హక్కు వినియోగించుకోవాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. పల్నాడు, అన్నమయ్య జిల్లాలో దాడులపై ఈసీకి ఫిర్యాదు చేశామన్నారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తే మా కార్యకర్తలు చూస్తూ ఊరుకోరని హెచ్చరించారు.
చలో చలో చలో.
ఓకే, అందరికీ నమస్కారాలు. ఈరోజు నేను చూసిన ఇది చూస్తే అందరూ ఓటర్స్ కూడా ఏడు గంటలకే పోలింగ్ స్టేషన్కి వచ్చారు. తమ ఓటు ఒక పవిత్రమైన భావంతో ఓటేయాలనే ఉద్దేశంతో వచ్చారు. చాలా ఎన్నికలు చూశాను, కానీ ఈరోజు చూసింది మాత్రం చాలా ప్రత్యేకంగా కనపడుస్తుంది. ఓటు అనేది ప్రజాస్వామ్యంలో ఒక వజ్రాయుధం. వాళ్ళ జీవితాల్ని, సమాజ జీవితాన్ని, వాళ్ళ పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దేది. అది గుర్తించారు, చాలా పెద్ద ఎత్తున వచ్చారు. రాష్ట్రం అంతా కూడా ఒకటే కోరుతున్నా, ఓటు మీ హక్కు, ఓటు మీ జీవితాలను మారుస్తుంది, అదే మాదిరిగా మీ భవిష్యత్తును మారుస్తుంది. మీ పిల్లలే కాకుండా మీ భావితరాల పిల్లలకు కూడా పునాదులు వేస్తుంది. దయచేసి బాధ్యతగా ప్రతి ఒక్కరూ రావాలి, ఓటు వేసుకోవాలి, ఓటు వేయాలి. తద్వారా మీ యొక్క మనోభావాలు తెలియజేసి రేపు రాబోయే రోజుల్లో ఏదైతే సుపరిపాలన ఉంటుందో ఆ సుపరిపాలనకు నాంది పలకాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ మరొక్కసారి అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, అశ్రద్ధ చేయొద్దండి. ప్రతి ఒక్క వ్యక్తి యొక్క బాధ్యత. ఎక్కడో అమెరికా నుంచి, హైదరాబాద్ నుంచి, లేకుంటే బాంబే నుంచి, వివిధ నగరాల నుంచి, బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, అనేక నగరాల నుంచి వాళ్లే డబ్బులు ఖర్చు పెట్టుకుని అభ్యర్థులు తెలియకపోయినా ఒక పార్టీ విధానాలతో వాళ్ళు ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు. కొంతమంది అయితే పేదవాళ్ళు, కూరగాయలు వ్యాపారం చేసుకునే వాళ్ళు ఇక్కడ లేకుండా ఎక్కడో ఉంటే సొంత ఖర్చులు పెట్టుకొని, క్యారియర్ పెట్టుకొని నేరు.
కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం గన్నవరం మండలం ముస్తాబాద్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. వల్లభనేని వంశీ, యార్లగడ్డ వెంకట్రావు వర్గీయుల మధ్య తోపులాట చోటు చేసుకుంది. ఒకరిపై ఒకరు చెప్పులతో రాళ్లతో కొట్టుకున్న వైనం అటు వల్లభనేని వంశీ, ఇటు యార్లగడ్డ వెంకట్రావు వారిలో వారిలో కార్లలో ఉండగా రోడ్లపై ముస్తాబాద్ ఫ్లైఓవర్ వద్ద జరిగిన ఘర్షణ. ఇరు వర్గాలకు సర్ది చెప్పి వెనక్కి పంపించారు పోలీసులు.
ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు మండలం కంబంపాడులోని పోలింగ్ కేంద్రాల వద్ద వెళ్లి ఎన్నికల సరళిని పర్యవేక్షిస్తున్న విజయవాడ పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని. కేశినేని చిన్ని రాకతో జై జగన్ జై నాని అంటూ నినాదాలు చేస్తున్న వైసీపీ శ్రేణులు గొడవలు జరగకుండా ఆపే ప్రయత్నం చేసే క్రమంలో పోలీసులపై తిరగబడ్డ వైసీపీ శ్రేణులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం తిమ్మంపేటలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు ఖమ్మం పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోదరావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ బూర్గంపహాడ్ మండలంలోని పోలింగ్ కేంద్రాలను పరిశీలించడం జరిగింది. నాగినేనిప్రోలు రెడ్డిపాలెంలో విలేకరులతో మాట్లాడుతూ ఎస్పీ రోహిత్ రాజ్ జిల్లాలో ప్రశాంతంగా పోలింగ్ నడుస్తుందని, అలాగే బూర్గంపహాడ్ మండలంలో కూడా ప్రశాంతంగా ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన అన్నారు.
ఫోర్సెస్ను డిప్లాయ్ చేయడం జరిగింది. గ్రే హౌండ్స్, స్పెషల్ పార్టీస్, అదేవిధంగా కేంద్ర బలగాలను కూడా మోహరించడం జరిగింది. సో ఇప్పటివరకు కూడా మనకు ఎక్కడ కూడా ఎటువంటి సంఘటనలు జరగలేదు. అదేవిధంగా మనకు జిల్లాలో నాలుగింటి వరకు పోలింగ్ ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. అదేవిధంగా లాస్ట్ ఫోర్ ఓ క్లాక్ వరకు కూడా ఎటువంటి ఇన్సిడెంట్స్ రాకుండా free and four free and fair, అదేవిధంగా పీస్ఫుల్ ఎలక్షన్స్ కండక్ట్ చేస్తున్నారు. Thank you.
Modi ప్రసంగాలపై పిటిషన్ను తోసిపుచ్చిన ఢిల్లీ హైకోర్టు. ఓటు హక్కు వినియోగించుకున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఓటు హక్కును పౌరులంతా తప్పక వినియోగించుకోవాలి. భట్టి విక్రమార్క. ఓటు మన హక్కు మాత్రమే కాదు, బాధ్యత కూడా. వెంకయ్యనాయుడు. ఇవి బులెటిన్ విశేషాలు.